హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వచ్చి నేను మటను మునక్కాయ వేసి చేస్తున్నానండి. చాలా బాగా వచ్చింది. టేస్ట్ ఎలా ఉండదో కూడా చూస్తాను. వైట్ రైస్ చేశానమాట. దీనికి కాంబినేషను మీరు ఇలాగే నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. కూర అయితే చాలా బాగా వచ్చింది. నేను చాలా రోజులు అయిందండి మునక్కాయ మటన్ వేసి చేసి, అందుకని ఇవాళ ఖచ్చితంగా చేసుకొని తినాలని చెప్పి ఇలా చేసుకున్నాం అన్నమాట. చూసేదానికైతే చాలా బాగా వచ్చింది. నేనైతే తింటున్నాను, ఎలా ఉండదో చూద్దామని చెప్పి. కూర అయితే చాలా బాగా వచ్చింది. నేను అన్నీ వేసాను అనమాట, అందుకనే చాలా బాగా వచ్చింది టేస్టు. మటన్ కూడా చాలా బాగా ఉడికింది. దీంట్లో ఉప్పు, కారము, మసాలాలు చాలా పర్ఫెక్ట్గా పడ్డాయండి. అందుకని టేస్టీ సూపర్గా ఉన్నది. మీరు నేను చేసినట్టు ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా ఉండదో కామెంట్ అయితే చేయండి. మటను మునక్కాయ కూర ఎలా చేశానో చూసేద్దాం బాండి. మటన్ కర్రీ మునక్కాడ ఎలా చేయాలో చూసేద్దాం. మటన్ వచ్చి కేజీ, మునక్కాయలు, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయ, టమాటా, పట్ట, మొగ్గ, చెక్క అనమాట, అల్లం వెల్లుల్లి, పుదీనా, కొత్తిమీర. ఇప్పుడు మటను మునక్కాయ ఎలా చేద్దామో చూసేద్దాం. దబర పెట్టాను ఫ్రెండ్స్. దీంట్లో కొంచెం నూనె వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు, ఇవి చెక్క మొగ్గ, ఎర్రగడ్డలు. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుంటాము. ఈ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకుందాము. చూసారా ఫ్రెండ్స్, బ్రౌన్ కలర్లో బాగా ఏగిపోయిన ఎర్రగడ్డలు. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. దీంట్లో కొంచెం పుదీనా గడ వేసుకుందాము. నూనెలో వేస్తే బాగుంటుంది, ఇది చాలా టేస్ట్ వస్తుంది అన్నమాట. ఇది పచ్చాసన పోయేదాకా వేయించుకుందాము. బాగా ఇదైతే ఏగిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో మటన్ వేసేస్తాము. చూసారా, శుభ్రంగా కడుక్కున్న మటన్ ఎత్తి దీంట్లో వేయాలన్నమాట. దీంట్లో కొంచెం ఉప్పు, పసుపు, ఇలా పది నిమిషాలు ఉడికించుకుందాము. చూసారా ఫ్రెండ్స్, పది నిమిషాలు అయింది, ఎలా వచ్చిందో చూడండి. మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు వచ్చి టమాటా వేద్దాము. పచ్చాసన పోయేదాకా ఒక పది నిమిషాలు ఈ విధంగా వాడ్చుకుందాము నూనెలోనే. మటన్తో కూడా చాలా బాగుంటుంది టేస్టు. పది నిమిషాలు ఈ విధంగా మూత పెట్టి కుక్ చేసుకుందాము. చూసారా ఫ్రెండ్స్, టమాటా అయితే మగ్గిపోయింది. దీంట్లో మసాలాలు వేసుకుందాము. కారం ఒక స్పూను, ధనియాల పొడి ఒకటిన్నర స్పూను, మటన్ మసాలా కొంచెం. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుంటాం అన్నమాట. ఈ నూనెలో వేపుకుంటేనే, ఈ మటన్లో ఈ మసాలాలన్నీ వేపుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇలా ఒక ఐదు నిమిషాలు మనం కుక్ చేసుకుందాం. చూసారా ఫ్రెండ్స్, మసాలాలు కూడా చాలా బాగా ఏగిపోయింది. చూసారా ఎలా వచ్చిందో, నూనె కూడా తేలుతుంది అనమాట. ఇప్పుడు దీంట్లో మనం మునక్కాడలు వేసుకుందాం. మునక్కాయలు వచ్చి లేతయండి, అందుకనే నేను కొంచెం ఆల్చింగా వేసుకుంటున్నాను. ఈ మునక్కాయలు ఇప్పుడు వేస్తే అప్పటికి మటను మునక్కాయలు సమానంగా ఉడుకుతుంది అనమాట. అందుకని ఇప్పుడు కొంచెం ఆల్చింగా వేసాను. ఓకేనా ఫ్రెండ్స్, ఏదో నాకు చేత వచ్చినట్టు చేసేస్తున్నాను, మీరు చూడండి, నచ్చితే ట్రై చేసుకోండి. టేస్ట్ అయితే సూపర్గా వస్తుంది. ఇలా ఇంకొక ఐదు నిమిషాలు మగ్గనిద్దాము. ఓకేనా ఫ్రెండ్స్, మూత అయితే పెట్టేస్తున్నాను. ఒక ఐదు నిమిషాలు ఇలా. చూసారా ఫ్రెండ్స్, మునక్కాయ కూడా బాగా వాడింది. ఇప్పుడు దీనికి తగినన్ని నీళ్ళు పోద్దాము. ఓకేనా, మా ఎమ్మి కలిపెడుతున్నది గంటేసి, కింద నుంచి పైకి, పైనుంచి కిందకి వాటర్ వేస్తుంది.
చూసారా ఫ్రెండ్స్, దీంట్లో మితంగా కారం కానీ మళ్ళా ఉప్పు సమానంగా నీళ్ళు అన్నీ పోసుకున్నాము. ఇప్పుడు ఇలా ఇరవై నిమిషాలు మనము ఉడకబెట్టుకుందాం అనమాట. ఎందుకంటే బాగా గ్రేవీ అయ్యేదాకా ఉడకబెట్టుకుందాము. చూసారా ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో మటన్ కర్రీ, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మనము కొత్తిమీర వేసుకుందాము. ఇంతేనండి మటన్ కర్రీ ఎలా వచ్చిందో చూడండి, చాలా బాగా వచ్చింది. మీరు ఇలా తయారు చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా ఐదు నిమిషాలు ఉండిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసేద్దాం. చూసారా ఫ్రెండ్స్, కూర అయితే రెడీ అయిపోయింది అనమాట. స్టవ్ కట్టేసుకుందాము. మటన్ కూర అద్దరిందండి. ఇలా మీరు ఎవరన్నా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంది. ఈ వీడియో ఎలా ఉండదో కామెంట్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. కూర అయితే అయిపోయింది. Okay friends, bye.